ఉన్నారు. మాకు గెలిపిండి, మీకు ఇల్లు ఇస్తాం, బర్రె ఇస్తాం, గొర్రె ఇస్తాం, ఇంకేదో ఇస్తాం, ఇంకేదో ఇస్తాం, నమ్ముతానే ఉన్నాం, నమ్ముతానే ఉన్నాం. వచ్చినాయా?
రాలే.
ఏమన్నా వచ్చినాయా?
ఏం రాలేదు.
మరి ఎందుకు మరి రానప్పుడు తల్లి లాంటి మన పార్టీని వదిలి మనం కూడా అయ్యే వాటి కోసమే పోరాటం. మరి 10 లక్షల ఎకరాలు ఆనాడు పంచింది ఎవరు?
హలో.
ఆనాడు కమ్యూనిస్టులే.
బా.
ఆనాడు అనగాని ప్రభాకరరావు గారు లాంటి వాళ్ళని దాదాపు 5,000 మందిని చంపేశారే, వాళ్ళందరూ ఎవరు?
ఏడున్నావు?
కమ్యూనిస్టులే. ఆ విధంగా అసలు ప్రజల కోసం, ప్రజల శ్వాసగా, ఊపిరిగా, ప్రజల వాళ్ళ ఒంట్లోనే ఒక భాగంగా ఉన్న కమ్యూనిస్టులను వదిలేసి ఆ ఎన్నికలు వచ్చినప్పుడు ఎవడెవడికో ఓట్లేస్తాం.
ఉన్నాడా? సిపిఐ పార్టీ మీటింగ్ పడాంకపేట, పడాంకపేట.
ఏం ఉపయోగం? ఏం ఉపయోగం?
నేను
ఎప్పుడు ఇలాగే ఉంటాం. ఇక మేము ఇలాగే ఉంటాం. మా తర్వాత ఇంకోటి మోస్తాడు జెండా. ఎప్పుడు మన రాజ్యం మనకి ఎప్పుడు రావాలి? అందుకని మీరు మీ మీ సమస్యల పైన పోరాటం చేస్తూనే రాజకీయ చైతన్యం కూడా ఉండాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
బైపాస్.
ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఎర్ర జెండా తరపున నిలబడ్డ వాళ్ళకి మనం పోటీ చేస్తే మనకి, పోటీ చేయకపోతే పోటీ చేసే రోజు రావాలి.
జిల్లా ప్రెసిడెంట్ కావాలని అడగాలి.
ఎప్పుడు మా బాలరాజు చెప్తూ ఉంటాడు, మనం 1 2 ఏంటండి మొత్తం పోటీ చేయాలని మొత్తం.
వేరే ఉన్నారు.
అవును వాస్తవమే. నేను కూడా చిన్నప్పుడు అదే ఆర్గ్యుమెంట్ పెట్టేవాడిని, గెలిస్తే గెలిచాం లేకపోతే లేదు, అన్ని చోట్ల మన జెండా కనపడిద్ది అని. ఆ రోజులు రావాలి. సరే, ఇప్పుడు ఈసారి అన్ని మొత్తం చేయలేకపోయినా సరే ఒక 25-30 స్థానాలు ఈసారి మాత్రం ఖచ్చితంగా పోటీ చేస్తాం.
నేను అన్న మాట్లాడుకొని తీసుకొని అన్న ఏంది కథ, దానికి కట్టేది ఏం మాట్లాడు
ఎందుకంటే మన
మరి చెప్పు కొంచెం కోటగిరి
కేసీఆర్ మనల్ని మోసం చేశాడు కాబట్టి కేసీఆర్ని ఓడించాం.
ఓడించారు.
మనం అధికారంలో రాలేకపోవచ్చు కమ్యూనిస్టులుగా, మనం ఎవరు కావాలంటే వాడిని గెలిపించగలుగుతాం.
మీటింగ్ చెప్పలేదంటే
ఆ బలం ఇప్పుడు కూడా ఉంది మనకి. ఎవరిని ఓడించాలంటే వాడిని ఓడించగలుగుతాం, అది ఇప్పుడు కూడా ఉంది.
సరే, నేను మళ్ళీ చెప్తా.
రేపు ఏదన్నా రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా పిచ్చి ఆశాలు వేస్తే మనకేమి, మన ప్రజలే మన పక్షం, ఎవరి పక్షం కాదు. కేసీఆర్ లాగా మోసం చేస్తే వీళ్ళు కూడా ఎవడు తాత తల వైపున ఏదో చెంబు ఉంటుంది అంటారే, ఆ విధంగా చెంబు పెట్టుకుని ఉండాలి. చెంబు పెట్టుకుని ఉండాలి.
ఆ చెంబు.
ఎప్పుడు ఎవరికి పాఠం చెప్పాలో సరే మనకి అయిపోయింది. ఇక మనం అవి కోరుకోవటం లేదు. మన పార్టీ ప్రజల తరపున ఎర్రజెండా బలపడాలని కోరుకుంటున్నాం. ఇప్పటికిప్పుడు కుర్చీ ఎక్కాలని, ఢిల్లీ నేలాలని, హైదరాబాద్ నేలాలని ఇంకా రాలేదు మనం. కానీ జనం తరపున అడగటానికి కొద్దిమంది గెలిపించమని అడుగుతున్నాం. ఇవాళ కొంతమంది ఉండబట్టి ఇందాక నేను చెప్పాను, ఆ యూపీఏ గవర్నమెంట్, యూపీఏ కాదు అది యూడిఎఫ్ కదా, యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్, యూడిఎఫ్. అప్పుడు ఇంద్రజిత్ గుప్తా మనకు కొంత బలం ఉండబట్టి మంత్రులు అయ్యారు మన వాళ్ళు. అప్పుడు ఈ చట్టాలన్నీ వచ్చినాయి. 100 రోజుల పని వచ్చింది కూడా అప్పుడే.
తర్వాత సమాచార హక్కు వచ్చింది అప్పుడే. అప్పుడు చాలా వచ్చినాయి, అవన్నీ కమ్యూనిస్టులు ఉండబట్టి. అప్పుడు కొన్ని వచ్చినాయి. 100 రోజుల పని యూపీఏ టైంలో వచ్చింది. అప్పుడు మన బలం ఉండబట్టే ఇద్దరు కలిపి సిపిఐ, సిపిఎం, కమ్యూనిస్ట్ పార్టీలు కలిపి దాదాపు అప్పుడు 61 స్థానాలు ఉన్నాయి మనకి పార్లమెంట్లో. ఒకనాడు అసలు నీకు తెలంగాణలో మనమే నెంబర్ 1 పార్టీ, మన తరపున ఎవరు నిలబడితే వాళ్ళు గెలిచారు. ఎప్పుడు? 52లో. 52లో కమ్యూనిస్ట్ పార్టీ ఎవరు నిలబెడతాడు అదే కదా అప్పుడు మన పివి నరసింహరావు లాంటి వాళ్ళు కూడా మన వాళ్ళు ఓడించేశారు. అప్పుడు ఆ రోజులు మళ్ళీ రావాలి మనకి. అప్పుడు వరకు మీకు పోయేది ఏం లేదు. ఏం పోద్ది? మీ బతుకు మీరే బతకగలుగుతారు, మీ కష్టంతో మీరే బతుకుతారు, మీ కష్టంతో మీరే తిండి సంపాదించుకుంటారు, మీ కష్టంతో మీరు పిల్లల్ని చదివిస్తున్నారు. ఏ ప్రభుత్వం ఎవరు మనకేదో మేము ఇచ్చాం మేము చేసాం, ఎవడిచ్చింది వాడి అబ్బసొమ్ము ఎవడు మనకెవరు, వాడి జేబులో ఎవరు మనకెవరు. ఎవడిచ్చాడంటే ఒకవేళ ఏదైనా రూపాయి మనకి రాయితీలు ఇచ్చిన.